సర్కారు ఆటలు. బాధ్యత లేని వారికి అధికారమిస్తే ఏమవుతుందో ఏపీలో మరోసారి రుజువైంది. పదో క్లాస్ పరీక్షలు రాసిన లక్షలాది మంది పిల్లల జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆటలాడుతోంది. రాష్ట్రంలో మొత్తం ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది పిల్లలు పదవ క్లాసు పరీక్షలు రాశారు. పరీక్షల సమయంలోనే ఎన్నో చోట్ల ప్రశ్నాపత్రాలు లీకై సోషల్ మీడియాలో దర్శనమిచ్చాయి. ఇన్విజిలేటర్లు, జిల్లా అధికారులు సైతం దీన్ని లైట్గా తీసుకుని వదిలేశారు. ఇంత గందరగోళం మధ్య ఏదోలా పరీక్షలు రాసిన పిల్లల జవాబు పత్రాల మూల్యాంకనం యావత్తూ అస్తవ్యస్తంగా మారింది. అధ్యాపకులు సరిగా దిద్దలేదో, అధికారులు బాధ్యతారహితంగా ఉన్నారో తెలియదు కానీ మొత్తానికి వేలాది మంది విద్యార్థులు ఫలితాలు చూసి షాక్ అయ్యారు. తాము పరీక్షల్లో రాసింది ఒకటి, మార్కుల్లో వచ్చింది ఇంకోటి కావడంతో రాష్ట్రం మొత్తం అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు రీవాల్యుయేషన్కు దరఖాస్తు చేసుకున్నారు. ఫలితాల్లో తప్పినట్లుగా వచ్చిన వారిలో పదకొండు వేల మంది ఈ రీవాల్యుయేషన్లో పాసైనట్లు తేలింది. మిగతా వారిలో ఇంకెంతమందికి ఇలాంటి ఫలితాలు వస్తాయో తెలియదు. ఇష్టానుసారం మార్కులు వేసి మమ అనిపించడంతో ఆ ఫలితాలు చూసి ఎంతో మంది పిల్లలు నైరాశ్యానికి గురై ఆసుపత్రి పాలైన సంఘటనలు ఉన్నాయి. అన్ని శాఖలపైనా పెత్తనం చేయడంలో బిజీగా ఉండే లోకేష్ విద్యాశాఖను గాలికొదిలేశారు. బాలికలను తన సొంత ప్రచారానికి ఎలివేషన్లు ఇవ్వడానికి మాత్రమే వినియోగించుకుంటున్న లోకేష్ వారి పరీక్షల విషయంలో మాత్రం ఎలాంటి బాధ్యత తీసుకోలేదు. దీంతో అధికారులు ఇష్టారాజ్యంగా ఉంటున్నారు. సిబ్బంది చెలగాటం పిల్లలకు ప్రాణ సంకటంగా మారింది. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పిల్లలు, తల్లిదండ్రులు ఆవేదనకు గురవుతున్నారు.